నా పేరు కళ్యాణం అనంతరామయ్య అండి. మాది పెద్దమోదిపల్లి గ్రామం, వత్సవాయి మండలం. నేను మా పొలంలో గత వారం రోజుల క్రితం బాగా బూజు తెగులు, Komma kulludu కనిపించింది. దానికోసం ఏ మందు కొడదామని ఆలోచించుకున్న తర్వాత మందులు కొట్టుకెళ్ళాను. అక్కడ ఎంప్లాయ్ గారు కలిసి, సుమిటోమో కంపెనీ వాళ్ళ ఎంప్లాయ్ కలిసి, ఇది కొత్త మందు సార్, దీన్ని వాడండి ఒకసారి చూద్దామని చెప్పారు. వాళ్ళ మీద నమ్మకంతో నేను తీసుకొచ్చి కొట్టాను. ఆదివారం రోజు స్ప్రేయింగ్ చేశాను. ఈ రోజుకి ఇలా గురువారం, ఈ రోజుకి 5 డేస్ అయింది. చాలా బాగుంది మందు. దీని క్వాలిటీ కానీ అంతా బూజు తెగులు మొత్తం ఆగిపోయింది. ఈ ఎక్స్కేలియా మందు అనేది దీన్ని వాడటం వలన, ఎక్స్కేలియా ప్లస్ సుమిటోమో కంపెనీ దీన్ని వాడటం వలన చైన్ కూడా బాగా గ్రీనిష్గా వచ్చింది. నేను 6 ఎకరాల పొలం వేశాను. 6 ఎకరాలకి 200 ml లెక్క ఎక్స్కేలియా అనేది వాడాను. ఇప్పటికి వాడిన తర్వాత 5 రోజులు అయింది. ఇంకొక 5-6 రోజుల దాకా కూడా దీని పనితనం అనేది కనిపిస్తూ ఉంటుంది. దీనికి ఇంకా బూజు తెగులకు కానీ దీనికి సంబంధించి తెగుళ్ళు సంబంధించి ఎటువంటి మందు కొట్టాల్సిన అవసరం లేదు. ఇది చాలా బాగుందండి. దీన్ని అందరూ రైతు సోదరులందరూ వాడవలసిందిగా, చూసి వాడవలసిందిగా కోరుచున్నాను. చాలా బాగుంది ఇది. దీని పేరు సుమిటోమో కంపెనీ వాళ్ళది Excalia max అండి. చాలా బాగుంది.